హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Ankem real estate and Amaravati updates అయితే స్వాగతం. ఇప్పుడు మనం వచ్చేసి రాజధాని అమరావతిలో N8 road Mandadam గ్రామం నుండి వెళ్తుందండి ఈ రాష్ట్ర రాజధాని అమరావతికి. అలాగే ఆ N5, N6, N8 ఈ మూడింటి రోడ్లలో N8 road వచ్చేసి మందడం గ్రామంలోంచి రావటం అక్కడ ఉన్నటువంటి ప్రజల మొత్తానికి కూడా ఒక బాధాకరమైనటువంటి విషయం అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ మందడంలో ఎందుకు బాధ అంటే ఆ మందడం ఊర్లో నుంచి దాదాపుగా ఈ ఇళ్ల మధ్యలోంచి ఈ రోడ్డు వెళ్ళటంతో దాదాపు 150 ఇల్లు వరకు, అలాగే 4 దేవాలయాలు కోల్పోయేటువంటి అవకాశం అయితే మందడం గ్రామస్తులు బాధపడుతున్నారు. ఈ నేపథ్యంలో ఎలైన్లో ఇల్లు కోల్పోయే వాళ్ళతో మంత్రి నారాయణ మరియు మినిస్టర్ అంటే ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ గారు కూడా 2 డేస్ బ్యాక్ కూడా సమావేశం జరగడం జరిగింది. ఇంటి యజమానులతో మంత్రి నారాయణ మరియు శ్రావణ్ కుమార్ ఇద్దరు కలిసి చర్చలు జరిపారు. దీంతో మరింత సమాచారం ఈ వీడియోలో పూర్తిగా స్కిప్ చేయకుండా చూస్తే మరింత మంచి మంచి సమాచారం మీకు అందుతుంది. కాబట్టి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని మంచి మంచి విషయాలు మేము చేయడానికి మాకు పుషింగ్ ఇచ్చిన జరుగుతుంది. అలాగే అసలు విషయాల్లోకి వస్తే అమరావతి రాజధాని N8 road వేయడంతో దాదాపుగా 150 ఇల్లు వరకు, అట్లాగే 4 టెంపుల్స్ కూడా పోయే అవకాశం ఉందండి. అక్కడ ప్రజలు మాత్రం చాలా బాధను వ్యక్తం చేస్తున్నారు. అక్కడ గ్రామస్తులు ఏమంటున్నారంటే, మందడం గ్రామంలో అతి పురాతనమైన దేవుడు దేవాలయం పరశురాముడు ప్రతిష్ఠ చేసినటువంటి దేవాలయాలు కానీ, మందడంలో బొడ్డు రాయి కానీ, మందడంలో ఉన్నటువంటి వాటర్ ట్యాంక్ కానీ ఈ ఎలైన్మెంట్లో అన్నీ పోతున్నాయి. మాకు చాలా వ్యక్తిగతంగా కూడా మేము పొలాలు ఇచ్చాము, స్థలాలు ఇచ్చాము, అన్నీ అయినా కూడా మా ఇల్లులు కూడా తీసుకునేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి కొంచెం జనం అయితే బాధను వ్యక్తం చేస్తున్నారు. అటువంటి వారికి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అయితే వారికి స్థలానికి స్థలం ఇచ్చేటువంటి అవకాశాలు కూడా చూస్తున్నారు. మొత్తం కూడా ఎక్కడా కూడా ఎటువంటిది ఏది పోయినా కూడా రూపాయికి రూపాయికి అంటే 100కి 100, లక్షకి లక్ష అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా అందరికీ న్యాయం చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అయితే హామీ ఇవ్వడం కూడా జరిగింది. అయితే మరో రైతు మాట్లాడుతూ ఆయన భావం ఏంటంటే, అందరూ ఈ మా గ్రామాన్నే టార్గెట్ చేస్తున్నారు, మందడాన్ని మాత్రం హెరిటేజ్ విలేజ్గా చేయమంటున్నారు. అక్కడ ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని హెరిటేజ్ విలేజ్ చేయమని కోరుతూ మేము కొంత స్థలాలు పొలాలు కూడా ఇవ్వడానికి ఇప్పుడు మేము రెడీ అని చెప్పేసి మా రైతులు కూడా మాట్లాడుతున్నారు. అట్లాగే N6ని N5ని అవసరమైతే అవకాశం ఉంటే చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళు వినయించుకునే విషయం ఏంటంటే, NH5 NH6 ఆ రోడ్డును కలుపుకుని NH8ని కూడా అదేవిధంగా రూట్ అంటే మందడం గ్రామంలో నుంచి వెళ్ళకుండా బయట నుంచి వెళ్ళేటువంటి అవకాశం ఏమైనా ఉంటే చూపించమని చెప్పేసి ప్రజలు కోరుతున్నారు. అక్కడ మాత్రం N5 N6 ఊరు బయట నుంచి వెళ్ళినా కూడా N8 మాత్రం సెంటర్లో నుంచి రావడం, ఊరు నడి బొడ్డులో నుంచి రావడం, అట్లాగే ఊర్లో ఉన్నట్టు బొడ్డు రాయి కూడా పోవడం చాలా బాధాకరమైన విషయం అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళకి రూపాయికి రూపాయి అంటే స్థలానికి స్థలం ఇచ్చేటువంటి అవకాశాలు కూడా చేస్తున్నాం. ఇప్పుడైతే వర్క్స్ అన్నీ స్టార్ట్ అయినాయి కాబట్టి ఇమీడియట్గా మరొక రైతు మాట్లాడుతూ కూడా మేము చిన్నకారు రైతులం, సన్నకారు రైతులం, అలాంటిది మమ్మల్ని మేము ఇక్కడ తప్ప ఇంకెక్కడా బతకలేము కాబట్టి మమ్మల్ని పంపించొద్దు అని చెప్పి బతిలాడుకుంటున్నారు. కానీ రాష్ట్ర రాజధాని ప్రయోజనాల దృష్ట్యా వీళ్ళని కొంతవరకు కొన్ని ఒక 150 ఇల్లులు మాత్రమే తీసేయడం జరుగుతుంది. ఆ 150 ఇల్లులతో పాటుగా 4 దేవాలయాలు తీసేయడంతో పాటుగా వీళ్ళకి మరొక ప్లేసుల్లో ఎక్కడైతే వీళ్ళకి స్థలాలు కానీ పొలాలు కానీ ఏమైతే పోయినాయో అన్నిటికీ కూడా వాళ్ళకి గవర్నమెంట్ అయితే పూర్తి బాధ్యత తీసుకుని వాళ్ళకి సురక్షితంగా ఒక ప్రాంతంలో పెట్టి వాళ్ళని పూర్తి పరిహారం కూడా ఇస్తానని చెప్పేసి హామీ ఇచ్చారు. అట్లాగే మరొక విషయం ఏంటంటే నష్టపరిహారం అడిగిన రైతులు మాత్రానికి అందరికీ కూడా ఎస్సీ కాలనీల వాళ్ళకు కూడా ఇల్లు ఇస్తామని చెప్పేసి అన్నారు. వాళ్ళు కూడా ఓకే అన్నారు. అట్లాగే 10 లక్షల స్థలం ఇక్కడ ఉంటే మీకు వేరే చోట అదే 10 లక్షల స్థలం మేము ఇస్తాము. అట్లాగే 2 సంవత్సరాలు రెంటు, అంటే వీళ్ళు ఇక్కడ రాజధానిలో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఇల్లు పోతున్నాయో వాళ్ళకి ఇమీడియట్గా డబ్బులు ఇచ్చేసి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసేటువంటి ప్రక్రియ కూడా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ అయితే చాలా అద్భుతంగా వర్క్ చేస్తుంది. ట్రావెలింగ్ ఇప్పుడు ఇక్కడి నుంచి కొంత ఇంట్లో సామాన్లు మార్చడానికి కానివ్వండి, A to Z మొత్తం కూడా వీళ్ళకి సంబంధించి అన్నీ కూడా ట్రావెలింగ్ ఖర్చుతో సహా మొత్తం కూడా ఏర్పాటు చేయమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అయితే మినిస్టర్ల ద్వారా చెప్పడం జరుగుతుంది. ఎక్కడా కూడా ఇబ్బంది లేదు. ఇల్లులు తీసేస్తున్నారు, NIT అని రోడ్డుని మార్చుకుంటున్నారు, బాగుంటుంది. కానీ ఈ గుళ్ళు చాలామంది ఆ మందడం గ్రామంలో ఉన్నటువంటి రైతులు అడిగే ప్రధానమైన విషయం ఏంటంటే, మా ఇల్లులు ఇచ్చేసాం, పొలాలు ఇచ్చేసాం, తర్వాత మా దేవాలయాలు కూడా ఇవ్వాలంటే దేవుడు అనేవాడు ఉంటాడు, మాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి వాళ్ళు కొంచెం ఊరికి అయిష్టంగా కొంచెం అనుకుంటున్నప్పటికీ కూడా కొన్ని ప్రయోజనాల దృష్ట్యా తీయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇది మొత్తం రాష్ట్ర రాజధాని భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఆ దేవుడు అనుగ్రహం ఉండిద్ది అని చెప్పేసి ప్రజలందరికీ మినిస్టర్ నారాయణ కానివ్వండి, లేదంటే ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ గారు కానీ చెప్పడం జరిగింది. దాంతో పూర్తి బాధ్యత వహించి జనం కూడా కొంతమంది 90% మొగ్గు చూపుతున్నారు. దేవాలయాలు తీసేయడానికి కూడా ఒక అడుగు ముందుకు అనుకుంటున్నారు. ఎందుకంటే ఇదంతా రాష్ట్ర రాజధాని అభివృద్ధి చేయటం కోసం కాబట్టి అందరూ కూడా ముందుకు వస్తున్నారు. ఒకవేళ అవకాశం ఉంటే మార్చేటటువంటి అవకాశం అయితే ఎక్కడా కూడా గవర్నమెంట్ దృష్టిలో ఎక్కడా లేదు. ఆల్రెడీ మాస్టర్ ప్లాన్ అయితే అయిపోయింది. ఈ రోడ్డుని మార్చేటటువంటి అవకాశం అయితే 100% ఉంటే మాత్రం ట్రై చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అయితే మా ప్రజలందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. కానీ కూడా ఎక్కడా కూడా N5ని అట్లాగే ఊరు పక్క నుంచి తీసుకెళ్లారు, N6ని కూడా తీసుకెళ్లారు. కానీ N8 మాత్రం ఊరు మందడం ఊర్లో నుంచి రావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇటువైపు ఒక 150 ఇల్లు రైట్ సైడ్లో ఉన్నటువంటి ఒక 30 నుంచి 40 ఇల్లు మాత్రం పోయే అవకాశం ఉంది. చుట్టుపక్కల గ్రామాల వారందరూ కూడా చాలా బాధనైతే వ్యక్తం చేస్తున్నారు. కానీ రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని వారికి అన్ని ప్రయోజనాలు చేకూర్చేటట్టుగా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ చూసుకుంటుంది. కాబట్టి వీరందరూ కూడా రాష్ట్ర భవిష్యత్తు కోసం ప్రణాళికలు అన్నీ కూడా పర్ఫెక్ట్గా అవ్వాలి కాబట్టి మన అందరి భవిష్యత్తు ఈ యొక్క మందడం గ్రామం మీదే ఆధారపడి ఉందన్న ఆలోచన వారు కూడా వచ్చింది కాబట్టి వారు ముందు మనకి ఈ స్థలాలు పొలాలు అన్నీ ఇవ్వడానికి రంగం మొత్తం సిద్ధం చేస్తున్నారు. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ thank you, thank you అన్నడాలి.